మాట్లాడుతున్నాడు మీరిచ్చిన స్టేట్మెంట్ ను మీరు ఇచ్చిన నివేదికను తగలబెట్టమని చెప్పిన చెప్పింది అధ్యక్ష మామూలుగా ఇంకొక మాట అధ్యక్ష అనుకున్నాం అధ్యక్ష శాసనసభ సమావేశం ప్రత్యేకంగా పెడితే ఇలా ఏం చెప్పింది మీరు కొత్తగా మీరు చెప్పింది ఈరోజు చెప్పింది మొన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి బయట ప్రశ్న చెప్పింది ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సబ్ కమిటీ చైర్మన్ గా ప్రెస్ మీట్ లో ఇలా మీరు చెప్పిన లెక్కలని మొన్ననే చెప్పిండు ఎందుకు పెట్టిండు మీరు ఇలా మేమేమనుకున్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి చట్టబద్ధత కల్పిస్తూ బిల్లు తెస్తారు అనుకున్నాం లేదా మీరు చెప్పినట్టు యాభై ఆరు శాతం బీసీలుంటే ఆ యాభై ఆరు శాతం బీసీలకు బీసీ సప్లైన్ చేస్తారేమో అనుకున్నాం ఏమీ లేకుండా ఇలా వచ్చి ఒక స్టేట్మెంట్ ఇక్కడ పెట్టి ఏదో సాధించిన చరిత్ర అంటే అధ్యక్ష గౌరవ సభ్యులు తొమ్మిదిన్నర విన్న విను కాద విను చెప్తున్నా మేము సబ్ కమిటీ చైర్మన్ గా ప్రజల ముందు ఉంచినము దానికి న్యాయపరంగా శాసనసభలో ప్రజాస్వామిక విలువలుగానే శాసనసభలో ప్రభుత్వం తరఫున పెట్టినాము మీరు ఇట్ల పడినా మీరు వెబ్సైట్లు పెట్టామని చెప్పి మీరు ఊరికే మాట మాట్లాడే ఎవరికైనా వెబ్సైట్లు అందుబాటులో ఉండని ఆ ప్రభుత్వం మీరు తదుపరి ప్రభుత్వం ఆనాడున్న అధికారులు ఉన్న అధికారులు కదా స్టేట్మెంట్ ఇప్పేది ఎప్పుడన్నా ఎప్పుడైనా ఎస్కేఎస్ సర్వే పబ్లిక్ డొమైన్ లా చట్టబద్ధత కలిగి ఉండేదా దాని గురించి మాట్లాడేటువంటి సందర్భం అవసరం లేదు రెండు వేల పదకొండు జనగణన ఆనాడు బీసీలది లేదు బీసీలకు సంబంధించిన జనగణన చేయాలని అందరి ఆలోచన జరిగింది జరిగిన దానికి సంబంధించి సర్వేలో సహకరించకుండా దీని గురించి మాట్లాడితే దానికి అర్థమే లేదు నేనేమంటున్నా ఎవరైనా ఒకవేళ ఆయా వారి ద్వారా ముఖ్యమంత్రి ఆనాడు అభిప్రాయం చెప్పుంటే మీరు ఇలా కూడా అదే అభిప్రాయంతో ఉన్నారో చెప్పండి ఇలా జరుగుతున్న కార్యక్రమానికి మీరు ఏం మాట్లాడదారు బలహీన వర్గాలకు సంబంధించి మీరు ఎస్కే సర్వే అన్నారు ఏం మార్పులు తెచ్చినారు ఏం స్కీమ్స్ తీసుకొచ్చినారు ఎవరికి మరి న్యాయం జరిగే కార్యక్రమం తీసుకున్నారు మీరు ఇవాళ మేము కమిటీ చైర్మన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి వారికి బహిరంగంగా ప్రజల ముందు ఇచ్చినాం ఇవాళ సభలు వస్తా ఉన్నాం నలభై రెండు శాతం రిజర్వేషన్ల కొరకు చట్టబద్ధత తీసుకొచ్చి కొట్లాడదాం బరాబరే మేము పారిపోతూ ఉండలేం నలభై రెండు శాతం పార్టీ పరంగా అడుగుతా ఉన్నాం ఇక్కడ కూడా న్యాయబద్ధంగా చట్టబద్ధంగా పెట్టాలనే ఆలోచనతోనే ఉన్నాం మేము ఎర్గా వేదలేం కదా మార్గదర్శకత్వం రోడ్ మ్యాప్ అడుగుతుంటే రాజకీయం చేయడానికి ఉపయోగించుకుంటే ఎట్లీస్ట్ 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 బీసీలో హెచ్ కట్టినప్పటికీ రాజకీయం పక్కన పెట్టి చారిత్రాత్మకంగా వచ్చిన సర్వే మార్గదర్శకత్వాన్ని చూపెట్టండి బలహీన రోడ్ మ్యాప్ ఇచ్చే విధంగా రాజకీయ పార్టీలు వ్యవహారం చేయాలని ఆకాంక్షిస్తాం అధ్యక్ష